Hi friends, welcome back to my channel Nithya sisters. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా నోరూరించే మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియో స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా ఈ పచ్చడిని ఈజీగా పెట్టొచ్చు. ఇలా పచ్చడి చేస్తే ముక్క అనేది మెత్తబడకుండా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఏదైనా ఎక్కువ తక్కువ అయితే పచ్చడి బూజు పడుతుంది. అలా బూజు పట్టకుండా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మార్కెట్లో పచ్చడి కాయలను మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తెచ్చుకోవాలి. మామిడికాయ సైజు చిన్నగా పుల్లగా ఉండే కాయలను తెచ్చుకోవాలి. మామిడికాయ ముక్కలకి పీచు ఎక్కువగా ఉండాలి, కండ తక్కువగా ఉండాలి. నేనైతే 20 మామిడికాయలను తీసుకున్నాను. అవి 2 kgs అయ్యాయి. మామిడికాయలను తీసుకున్నాక వాటిని వాటర్తో కడిగి తుడిచి ముక్కలుగా కొట్టించుకోవాలి. నేనైతే మార్కెట్లోనే కడిగించి తుడిచి ముక్కలుగా కొట్టించి తీసుకొచ్చాను. నేను 2 కేజీల మామిడికాయ ముక్కలను తీసుకున్నాను కదా, ఇందులో 10 లేదా 15 జీడి ముక్కలను వేసుకోవాలి. 2 కేజీల మామిడికాయ పచ్చడికి 1 కేజీ వెల్లుల్లి పడతాయి. వెల్లుల్లిని నీట్గా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. 1 కేజీ కారం ప్యాకెట్ అయితే పడుతుంది. నేను ఇంట్లో పట్టించిన కారం కాకుండా బయట పచ్చడి కారం దొరుకుతుంది కదా, అదైతే వాడుతున్నాను. నూనె కూడా పల్లి నూనె వాడాలి, బాగుంటుంది. కారానికి సరిపడా సాల్ట్ కూడా తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా తీసుకోవాలి. జీలకర్ర 40 గ్రామ్స్, ఆవాలు 40 గ్రామ్స్, మెంతులు 10 గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకదాని వెనుక ఒకటి వేయించుకోవాలి. ముందుగా జీలకర్రనైతే వేయించుకుంటున్నాను నేను. ఇవి మూడింటిని వేయించి పౌడర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వేయించుకోవాలి. ఈ మూడింటిని పౌడర్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆ 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్లో 3 వంతులు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ మిరపగింజలు వేసుకోవాలి. వీటిని బాగా వేగనివ్వాలి. పోపు గింజలు మొత్తం నల్లగా అయిపోవాలి. మనం తింటున్నప్పుడు పంటి కింద తగిలితే రుచిగా ఉంటాయి. మిరపగింజలు వేగిన తర్వాత 3 స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. జీలకర్రని బాగా వేగనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 3 స్పూన్ల ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు తొందరగా వేగిపోతాయి, అందుకే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇందులో 2 స్పూన్ల మెంతులను కూడా వేసుకొని వేయించుకోవాలి. మెంతులు లైట్గా వేగితే సరిపోతుంది, ఎందుకంటే పచ్చడిలో వేసినాక అవే నానిపోతాయి. ఇప్పుడు ముందుగా కేజీ వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, నుంచి కొద్దిగా వెల్లుల్లి బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన వెల్లుల్లిని అంతా ఇలా రోల్లో వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లిని మొత్తం పేస్టులా కాకుండా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వెల్లుల్లి మొత్తాన్ని కచ్చా పచ్చాగా దంచి మామిడికాయ ముక్కలను తీసుకొని ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర మెంతుల పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి.
అలాగే ఆవపొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పొడులన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న మామిడికాయ ముక్కల్ని తడి ఆరనివ్వకుండా, గాలి తగలకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలకి పొడులు అలాగే వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా పోపు పెట్టుకున్న ఆయిల్ మొత్తం చల్లారాక అందులో కేజీ కారం పొడి ప్యాకెట్ తీసుకున్నాం కదా, కేజీ కారం పొడి మొత్తం పడుతుంది. చల్లారిన ఆయిల్లో కారం మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత సాల్ట్ ప్యాకెట్ కేజీ తీసుకున్నాం కదా, అందులో సగం సాల్ట్ అయితే పడుతుంది. ఉప్పును కూడా వేసుకొని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. కారం ఉప్పు వేసుకునే ముందు ఆయిల్ చల్లారిందా లేదా 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాతనే కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉండడం వల్ల కారం నల్లగా మారిపోతుంది. అందుకోసమే ఆయిల్ చల్లారిన తర్వాతే వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ పచ్చడికి ఇంట్లో కారం కాకుండా ఇలా ప్యాకెట్ కారం, పచ్చళ్ళ కారం వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ముక్కల్లో వేసి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలకు కారం ఉప్పు బాగా పట్టేలా నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి అయితే మా అమ్మ పెడుతుందండి. నాకు మామిడికాయ పచ్చడి పెట్టడం రాదు. మా అమ్మ పెట్టే మామిడికాయ పచ్చడి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అందుకోసమే మీకు కూడా చూపిస్తున్నాను. మా ఫ్యామిలీలో అందరికీ మా అమ్మ పెట్టే మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. నాకైతే పచ్చడి పెడుతుంటేనే ఆ స్మెల్కి నోరూరిపోయింది. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని జాడీలో అయినా లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టుకోవాలి. నా దగ్గర అయితే జాడీ లేదండి, అదే మడతమాన్ అంటాం మేము, అది లేదు నా దగ్గర, అందుకే ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఈ పచ్చడిని 3 రోజులు పక్కన పెట్టేసి ఊరనివ్వాలి. 3 రోజుల తర్వాత తీసుకొని తినొచ్చు.
ఇక్కడ మా అమ్మ అయితే పచ్చడి తీసిన గిన్నెలో అన్నం వేసి కలిపింది. అది కలిపేసి మా పిల్లలిద్దరికైతే పెడుతుంది. చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్. మా పాప అయితే తింటూనే సూపర్ ఉంది మమ్మీ అని చెప్తుంది. ఇక్కడ మా అమ్మ నేను అందరం అయితే టేస్ట్ అయితే చూసేసాం. సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.